హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయేది పంచలోహముతో చేసినటువంటి ఉంగరాలు అండి. ఈ పంచలోహము అంటే ఏమిటి, ఇందులో ఏమేమి లోహాలు కలుస్తాయి అని నన్ను కొంతమంది కస్టమర్స్ అడగడం జరిగింది. ఫ్రెండ్స్, మనము వీటి గురించి తెలుసుకునే ముందు మీ అందరికీ నా రిక్వెస్ట్, నా వీడియో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా లైక్ చేయండి ప్లీజ్. అలాగే మీ మీ ఫ్రెండ్స్కి షేర్ కూడా చేయండి. నాతో మాట్లాడాలి అనుకునే వాళ్ళకి నేను డిస్క్రిప్షన్లో నంబర్ ఇవ్వడం జరిగింది. ఆ నంబర్కు మీరు కాల్ చేసి మాట్లాడచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, మనము ఈ పంచలోహాలు అంటే ఇందులో మనకి ఐదు లోహాలు కలుస్తాయండి. ఒకటి బంగారము, తర్వాత వెండి, రాగి, ఇత్తడి, ఇనుము. అయితే ఈ ఐదు లోహాలలో మనకి బంగారము యొక్క మోతాదు అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఎందుకంటే ఈ రోజుల్లో మనకి బంగారం ధర చాలా ఎక్కువగా పెరిగింది కాబట్టి నేను ఉదాహరణకు చెప్తాను. ఒక పది గ్రాముల ఈ పంచలోహం ఉందనుకుందాం. ఇందులో మనకి ఒక హండ్రెడ్ మిల్లీ, ఒక వంద మిల్లీగ్రాముల బంగారం మాత్రమే కలపడం జరుగుతుందండి. మిగతా లోహాలన్నీ కూడా ఎక్కువ మోతాదులో ఉంటాయి. ఎందుకంటే బంగారము చాలా అధికంగా ధర ఉంది కాబట్టి మనము బంగారాన్ని ఎక్కువ కలపడం వల్ల అంత రేటు దీనికి ఈ ఉంగరానికి వచ్చేసి చాలా రేట్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి కస్టమర్స్ అంత పెట్టలేరు. అమ్మ ఇంత కాస్ట్లో ఇంత కాస్ట్గా ఉంటుందా అని చెప్పేసి అడుగుతారనమాట. సో అలాంటి వాళ్ళని మనం దృష్టిలో పెట్టుకొని చాలా తక్కువ మోతాదులో బంగారము, ఎక్కువ మోతాదులో ఇతర లోహాలు కలిపి ఐటమ్స్ చేయడం జరుగుతుందన్నమాట. కస్టమర్స్ మీరు అది గ్రహించాలి.
అలాగే ఫ్రెండ్స్, అలాగే మనకి మార్కెట్లో పంచలోహము పేరుతోని ఉంగరాలు రావడం జరుగుతుంది. సో అవి కూడా పంచలోహాలే, నేను కాదు అనడం లేదు. కాకపోతే ఏంటంటే సేమ్ పంచలోహాన్ని పోలినటువంటి కొన్ని లోహాలు మార్కెట్లోకి రావడం జరిగింది. ఆ ఆ ఉంగరాలని కొంతమంది పంచలోహాలు అని చెప్పేసి అమ్మడం కూడా జరుగుతుంది. మీరు వీటి విషయానికి వస్తే కొద్దిగా మీకు బాగా పరిచయస్తులు ఉన్నటువంటి వాళ్ళు దగ్గర మీరు తీసుకోవడం బాగుంటుందండి. ఎందుకంటే వారైతే కరెక్ట్గా ఈ పంచలోహాలు ఐదు లోహాలు కలిపి వస్తువులు చేయడం జరుగుతుందన్నమాట. అది మీరు కొద్దిగా గ్రహించాలి. ఇక్కడ మనకు ఈ కనిపిస్తున్నటువంటి ఉంగరాలు జమీందారు ఉంగరాలు అంటారండి. ఇవి సేమ్ మనకి గోల్డ్ ఫినిషింగ్తో చేయడం జరిగింది. ఒకసారి చూడండి మీరు, ఇలా దూరంకి వెళ్ళి చూసినట్టయితే సేమ్ బంగారమే అని అనే విధంగా మనం చేయడం జరిగింది. మధ్యలో మనకి రూబీ స్టోన్, ఇది రియల్ కాదండి, ఆర్డినరీ రూబీ స్టోన్, ఇది ఆర్టిఫిషియల్. ఈ సైడ్లకు ఉన్నటువంటి వైట్ స్టోన్స్ అండి, మనకి డబుల్ లైన్ ఇవ్వడం జరిగింది ఇలా. ఫ్రెండ్స్, ఇప్పుడు ఇదే రింగ్ మనం గోల్డ్లో చేపించుకున్నట్టయితే మనకు లక్ష దాటిపోతుందండి. మనకి బంగారం పెట్టుకోవాలని ఇష్టం, కానీ లక్ష రూపాయలు పెట్టాలని స్తోమత మనది, మధ్యతరగతి వాళ్ళది, అవునా? సో అలాంటి వాళ్ళ కోసము ఇలాంటి పంచలోహం ఉంగరాలు అనేవి రావడం జరిగింది మార్కెట్లోకి. వీటిని పెట్టుకొని మనము ఆనందించడం తప్ప ఇంకా వేరే ఏమి ఉండదండి. ఇది ఇంకోటి ఏంటంటే పంచలోహం అనేది ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. చాలామందికి తెలియదు ఇది. పంచలోహము అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. తెలిసిన వాళ్ళు అడిగి మరీ చేయించుకుంటారు. మనకి ఈ బంగారాలు చాలా ఎక్కువ అవుతున్న తరుణంలో ఇలాంటి మెటల్కి చాలా వాల్యూ అనేది పెరుగుతుంటుంది. ఇది ఏంటంటే మనము ఎలా ఎలా అయితే యూజ్ చేస్తుంటామో అలా అలా ఇంకా మనకు షైనింగ్ వస్తుంటుంది. అంటే ఇది ఈ పంచలోహంకు ఉన్నటువంటి గుణం అలాంటిది. మనం ఇలా ఉత్తగా పెట్టేసామనుకో అది బ్లాక్ పడుతుంది, నల్ల నల్లగా అయిపోతుంది. అదే మనం యూజ్ చేసినట్టయితే మాత్రం సేమ్ మన గోల్డ్ మాదిరి మెరుస్తూ ఉంటుందండి. ఇప్పుడు ఇలా ఉంది కదా, వాడుతుంటే ఏంటంటే స్మూత్ అయినా కొద్దీ బంగారం లాగా మనకి షైనింగ్ రావడం కూడా జరుగుతుంది. అది ఏది అసలైన పంచలోహం ఉంగరాలు అయితే. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఇది కూడా జమీందారు ఉంగరం అంటారు. మనకి మధ్యలో గ్రీన్ స్టోన్ ఇవ్వడం జరిగింది, సైడ్లకు వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకి పగడం రింగ్. అంటే ఇది రియల్ కాదండి, పగడం అంటే మామూలు ఆర్టిఫిషియల్ స్టోను. ఇది గో ఇది రూబీ, ఇది కూడా ఆర్టిఫిషియల్ స్టోన్స్. ఇవి కలర్ రంగురాలు అనమాట, ఎవరైనా పెట్టుకోవచ్చు. ఇది పుష్పరాగం అంటారు కదా, ఇది కూడా ఒరిజినల్ కాదు. ఇది ముత్యం రింగులు అండి. ఈ ముత్యం రింగ్స్ అనేది ఎవరైనా పెట్టుకోవచ్చు అండి, మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు, దీనికి ఎలాంటిది ఉండదు. కానీ కొన్ని జాతి రాళ్ళను మాత్రం చూసి పెట్టుకోవాలి మీరు. ఆ తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఇక్కడ కూడా కొన్ని రింగ్స్ ఉండడం జరిగింది. ఇవన్నీ ముత్యం రింగ్స్ అండి. ప్లస్ ఇంకోటి వచ్చేసి మనకి పంచలోహంలో హనుమంతుని లాకెట్ అండి. ఇది ఇది చిన్నపిల్లకి వేయడం అనేది ఇంకా చాలా మంచిది, చాలా మంచిది అనమాట. ఇది పంచలోహం రింగ్, సారీ లాకెట్. ఇక్కడ మనకి వెనకాల యంత్రం రాయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి హనుమంతుని విగ్రహం కూడా. ఇవి వెండి వాటి కంటే కూడా చాలా మంచివి అండి. ఇవి చాలా థిక్నెస్గా ఉంది, అసలు చాలా మందంగా కూడా ఉందండి. ఇది ఓన్లీ మనము నల్ల తాడులో కానీ ఎర్ర తాడులో కానీ కట్టుకొని పిల్లలకి వేస్తే మాత్రం చాలా మంచిదండి. మీరు గ్రహించాలి. మీకు దగ్గరలో ఉన్నటువంటి ఎవరైనా స్వర్ణకారుల దగ్గరికి వెళ్ళి మాకు పంచలోహంలో ఇట్లా హనుమంతుని లాకెట్ కావాలండి అని చెప్పి అడగండి మీరు. ఓకేనా ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, నేను పెట్టే వీడియోస్ మరిన్ని మీరు చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొంతమంది మీ వీడియోస్ ఏ టైంలో పెడతారని చెప్పి అడిగారు కొంతమంది. నేను నేను చేసిన ఐటమ్స్ అందుబాటులో ఉంటే కనుక నా దగ్గర నేను ఒకటి నుండి మూడు గంటల మధ్యలో పెడతానండి. ఎందుకంటే అది లంచ్ టైం కాబట్టి నేను ఆ టైంలోనే వీడియోస్ పెడతాను. ఎవరైనా చూడాలి అనుకునే వాళ్ళు ఆ టైంలో చూడొచ్చండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్, ఇప్పటికే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేస్తున్నటువంటి, కాల్స్ చేస్తున్నటువంటి మిత్రులందరికీ నేను thanks చెప్పుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.